Hi friends, welcome to KK spoken English. Friends, ఈరోజు 41 రోజులు ఛాలెంజ్లో భాగంగా ఈరోజు 29వ రోజు. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా ముఖ్యమైనది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ మీరు ఎక్కడ కూడా చూసి కానీ విని కానీ ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇవి మీ డైలీ లైఫ్లో ఖచ్చితంగా మీరు ఉపయోగించి తీరాల్సిందే. దయచేసి ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి మీ లైఫ్లో ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Let's start. George isn't well. George బాగోలేడు. He might have to go to hospital for an operation. అతను ఆపరేషన్ కోసం హాస్పిటల్కి వెళ్ళవలసి రావచ్చు. I can't meet you this evening. నేను ఈ సాయంత్రం కలవలేను. But I might be able to meet you tomorrow. కానీ నేను రేపు మిమ్మల్ని కలవగలను. I haven't decided yet where to spend my holidays. నా సెలవులను ఎక్కడ గడపాలో నేను ఇంకా నిర్ణయించుకోలేదు. I may go to Italy. నేను ఇటలీ వెళ్ళొచ్చు. Take an umbrella with you when you go out. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీతో పాటు గొడుగును తీసుకెళ్ళు. It might rain later. తర్వాత వర్షం కురవవచ్చు.
The bus doesn't always come on time. Bus ఎప్పుడు సమయానికి రాదు. We might have to wait a few minutes. మనం కొన్ని నిమిషాలు వేచి ఉండాల్సి ఉంటుంది. David may not come to the party tonight. ఈరోజు రాత్రి డేవిడ్ పార్టీకి రాకపోవచ్చు. He isn't well. అతను బాగోలేదు. There might not be a meeting on Friday because the director is ill. శుక్రవారం మీటింగ్ ఉండకపోవచ్చు, ఎందుకంటే డైరెక్టర్ అనారోగ్యంగా ఉన్నాడు. I may go to Dubai. నేను దుబాయ్ వెళ్ళొచ్చు. I might go to America. నేను అమెరికా వెళ్ళొచ్చు. Kumar may be able to help you. Kumar మీకు సహాయం చేయగలగవచ్చు. John might be able to help Ravi. John రవికి సహాయం చేయగలగవచ్చు. If I knew them better, I might invite them to dinner. వాళ్ళు నాకు చాలా బాగా తెలిసి ఉంటే నేను వాళ్ళను డిన్నర్కు ఆహ్వానించవచ్చు.
Don't phone at 8:30. I may be watching the cricket on TV. 8:30కి phone చేయొద్దు, నేను టీవీలో క్రికెట్ చూస్తూ ఉండొచ్చు. Don't phone at 8 o'clock. I might be having dinner. 8కి phone చేయొద్దు, నేను డిన్నర్ చేస్తూ ఉండొచ్చు. I may be going to London in November. నేను నవంబర్లో లండన్ వెళ్ళొచ్చు. I might be going to USA in December. నేను డిసెంబర్లో యుఎస్ఏ వెళ్ళొచ్చు. Kumar and Kiranmai have just missed the bus. Kumar, Kiranmai ఇప్పుడే బస్సు మిస్ అయ్యారు. The buses run every hour. బస్సులు ప్రతి గంటకు వెళ్తాయి. What shall we do? మనం ఏం చేద్దాం? Shall we walk? మనం నడుద్దామా?
We might as well. మనం నడవడం మంచిది. It is a nice day and I don't want to wait here for an hour. ఇది చాలా మంచి రోజు, నేను ఇక్కడ గంట వరకు ఎదురు చూడాలని అనుకోవడం లేదు. What sort of car are you going to buy? మీరు ఏ రకమైన కారు కొనబోతున్నారు? I'm not sure yet. ఇంకా నేను ఖచ్చితంగా లేను. I may buy a Mercedes. నేను మెర్సిడీస్ కొనొచ్చు. What are you doing this weekend? మీరు ఈ వారం చివరిలో ఏం చేస్తున్నారు? I haven't decided yet. నేను ఇంకా నిశ్చయించుకోలేదు. I might go to London. నేను లండన్ వెళ్ళొచ్చు. Where are you going to hang that picture? ఆ పిక్చర్ని ఎక్కడ వేలాడదీయబోతున్నారు? I haven't made up my mind yet. ఇంకా నేను నిశ్చయించుకోలేదు. I may hang it in the dining room. దాన్ని నేను డైనింగ్ రూమ్లో వేలాడదీయచ్చు. When is Kumar coming to see us? మమ్మల్ని చూడటానికి కుమార్ ఎప్పుడు వస్తున్నాడు? I don't know yet. నాకు ఇంకా తెలీదు. He might come on Sunday. అతను ఆదివారం రావచ్చు.
What is Julia going to do when she leaves school? Julia ఏం చేయబోతుంది ఆమె స్కూల్ని వదిలేశాక? She hasn't decided yet. ఆమె ఇంకా నిశ్చయించుకోలేదు. She may go to university. ఆమె యూనివర్సిటీకి వెళ్ళొచ్చు. Don't make too much noise. చాలా అధికంగా శబ్దం చేయొద్దు. You might wake the baby. నువ్వు పాప నిద్ర లేపొచ్చు. Be careful of that dog. ఆ కుక్కతో జాగ్రత్తగా ఉండు. It might bite you. అది నిన్ను కరవవచ్చు. I don't think we should throw that letter away. ఆ ఉత్తరాన్ని మనం పారేయాలని నేను అనుకోవడం లేదు. We might need it later. అది మనకు తర్వాత అవసరం అవ్వచ్చు. Be careful, the footpath is very icy. జాగ్రత్తగా ఉండు, కాలినడక దారి ఐసీగా ఉంది. You might slip. నువ్వు జారి పడచ్చు.
I don't want the children to play in this room. ఈ గదిలో పిల్లలు ఆడుకోవడం నాకు ఇష్టం లేదు. They might break something. వాళ్ళు ఏదో ఒకటి బద్దలు కొట్టచ్చు. I can't help you, but why don't you ask John? నేను మీకు సహాయం చేయలేను, కానీ ఎందుకు జాన్ మీరు అడగరు? He might be able to help you. అతను మీకు సహాయం చేయగలగవచ్చు. Thank you friends for watching KK Spoken English. And if you like my videos, please do subscribe, like, share, comment, and don't forget to touch the bell for more updates. Thank you.